Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ అయితే కుర్చీ చేసి ఈడ కూర్చోబెట్టిన. చూడండి, కోళ్ళకు బియ్యం వేసుకుంటా కూర్చున్నాడు. నేను పెరటి తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి తెంపుకుంటా. కూర్చుంటావా నేను నువ్వు? కూర్చుంటావా? కూర్చో, అక్కడే దూరం వేయి కొన్నిటికి, అవి పొడుస్తాయి కదా, కొన్ని దూరం వేయి, సరేనా? పొడుచుకుంటే ఎదురు అవి కొట్లాడియకు, వీటిని కొట్లాడియకు, సరేనా? అగో అవి అక్కడ పోతున్నాయి, ఇవి ఇక్కడ వస్తున్నాయి. సరేనండి, సంతోష్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. నేను కొన్ని కూరగాయలు ఉన్నాయి తెంపుకొస్తా, చూపిస్తారండి. చూడండి, ఇక్కడ బచ్చల కూర వేసుకున్నా. ఇది మొత్తం ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ కాకర చెట్లు, లోపలికి పోదాము. ఇక్కడ మొత్తం టమాటా చెట్లు వేసుకున్నా, టమాటా కాయలు అయితే అవుతున్నాయి. అది కాకర తీగలు, బీర తీగలు అవన్నీ అవుతున్నాయి. ఇంకా స్టార్ట్ కాలేదు. కొన్ని ఫస్ట్ వేసుకున్నాయి ఉండే స్టార్ట్ అయినాయి అక్కడ, కానీ ఇక్కడ తర్వాత వేసుకున్నాయి. చూడండి, కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి, తీసుకుందాము. నేను అన్ని పీకేసిన, ఇవన్నీ పాత చెట్లు, ఇవి సంవత్సరం కింది చెట్లు. చూడండి ఎంత బాగున్నాయి వంకాయలు. అసలు వంకాయలు ఇప్పుడైతే మస్తు రేట్ అయినాయి, దొరుకుతలేవు కూడా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి తెల్ల వంకాయలు ఇవన్నీ. పైన కూడా మనకు వచ్చినాయి తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు అవన్నీ. చూడండి, ఒక 2-3 ఉంచి పీకేసిన మొత్తం. ఇంకా కొత్తవి పెట్టుకున్నా కదా చెట్లు, ఇంకెందుకు ఎక్కువ అని తీసేసిన నేను. ఇక్కడ ఏమైందంటే నేను మొత్తం ఎక్కువ గట్టిగా వేసుకోలేదు అన్నట్లు అడ్డము కంపగిట్లంగా. ఇంక అందుకే మేకలు అవన్నీ బర్రెలు వస్తుంటాయి, అవన్నీ తినిపోతాయి అని నేను ఎక్కువ వేసుకుంటలేను. చూడండి, మొన్న చూస్తే మంచిగా ఉండే బీరతీగే బీరకాయలు చూడండి నిండా కాసినవి, ఇవి కూడా తీసుకుందాము. ఇవి చూడండి, మేక కొరికిందో మళ్ళా ఆవు బర్రె కొరికిందో ఏం కొరికిందో కాండం అయితే కొరికేసింది, మొత్తం చెట్టు అంతా వాడిపోయింది చూడండి. ఇందుకే నేను ఇక్కడ ఎక్కువ పెట్టుకుంటలేను. చేసే పని మస్తు చేస్తాం కానీ ఇంకా ఇట్లా పాడైపోతాయి కదా. ఇక చూడండి, బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నా. మంచిగా 3 బీరకాయలు అయినాయి, కానీ మేక కొరికిందో ఏం కొరికిందో కొరికేసింది అన్నట్లు. ఇంకా కాండం కొరికినాక ఇంకా చెట్టు ఎడ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇట్లా మంచిగా బీరకాయలు అయ్యే టైంలోనే కొరికేసినాయి చూడండి. ఇంక అందుకే నేను కింద ఎక్కువ పెట్టుకోకుండా అదే పని పైన వేసుకుంటే అయిపోతుందని పైన వేసుకుంటున్నా. ఇక చూడండి ఎంత మంచిగా పిందెలు పట్టినాయి, చెట్టు మొత్తం పాడైపోయింది చూడండి. ఇంక చూడండి, మళ్ళీ అయితే వచ్చినాయి చెట్లు, మళ్ళీ వేసుకున్నా. ఇవి ఇంకా స్టార్ట్ కాలేదు. కాకర చెట్లు ఉన్నాయి, బీర చెట్లు ఉన్నాయి, ఇంకా బచ్చల తీగ కూడా ఉంది. మనకు బచ్చల కూర అయితే మస్తు వస్తుంది. ఇంకొకటి ఇక చూడండి, పుండికూర చెట్లు. ఈ పుండికూర చెట్లు కూడా మళ్ళీ వేసుకున్నా, పాతవి కూడా ఉన్నాయి.
ఇది చూడండి, కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి కదా, తీసుకున్నాము. బీరకాయలు తీసుకున్నాం కదా. కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, చూపిస్తారండి. అవి మన కాకరకాయలు కాదు. ఇక్కడ చూడండి, ఇది ఆనంగం చెట్టు, పైకైతే పంపిస్తున్నా, ఇంతవరకు అయితే వచ్చింది. ఇక్కడ మొత్తం అడవి కాకరకాయలు చూడండి, ప్రతిసారి మొలుస్తాయి ఇవి. ఇంకా చూడండి ఇవి ఇట్లా అడవి కాకరకాయలు, టేస్ట్ అయితే భలే ఉంటాయి. నేను అక్కడ వేసినవి మొత్తం ఏమో మన కాకరకాయలు, కానీ ఇవి నేను వేయలేదు, కానీ ఇవి ప్రతిసారి పడి మొలుస్తాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. తొందరగా ఉడుకుతాయి, చేదు కూడా అసలు ఉండవు, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇది దీనికి మొత్తం రోగం పడ్డది, లేకుంటే మంచిగా అవుతుంది ఇంతవరకే. కానీ నిదానంగా చూడాలన్నట్లు. ఇంకా సంతోష్ అడ కూర్చున్నాడు కాబట్టి తొందర తొందర తీసుకోవాలి. ఇవి పండ్లు అయినాక కనిపిస్తాయి, ఇప్పుడు కనిపించవి. కానీ ఇవి చూడండి లోపలికి ఉన్నాయి, పండ్లు అయినాక ఎర్రగా కనిపిస్తాయి. ఇంకా ఇంకా నిండుగా కాలేదు, నిండుగా అయినా అంటే అస్సలు కనిపించవు. చూడండి కొన్ని కొన్ని అయితే వెళ్తున్నాయి. ఇంకా కాకరకాయలు ఇట్లా పైన కూడా ఉన్నాయి మనకు. ఇంకా అవి ఇవి తెంపుకున్నామంటే మనకు కూరకు వస్తాయి. కాకపోతే ఇడైతే కొన్ని కొన్ని వెళ్తున్నాయి. ఇంకా అవతల సైడ్కి వచ్చి తర్వాత తీసుకుంటా, కానీ ఇతల సైడ్కి అయితే అయిపోయినాయి. పైన ఇవి ఉన్నాయి, మళ్ళీ మన తోట కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇంకొకటి ఇంకా పుండికూర తీసుకుంటా చూడండి. ఇంకా చూడండి పుండికూర చెట్లు మనం ఎన్నో రోజులు అయ్యా తీసుకుంటున్నాము, మళ్ళీ రెండే చెట్లు పెట్టుకున్నా కానీ మస్తు వస్తున్నాయి. చూడండి ఇట్లా తెంపుకుంటే అయిపోతుంది. పులుపు మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది పుండికూర. అందుకే నేను ఇట్లా చెట్లు ఇడుచుకుంటా, ఎక్కువ అసలు పోసుకొనే పోసుకొని నేను ఎప్పుడో ఒకసారి పోసుకుంటా. ఇట్లా చెట్లు ఇడిచిపెట్టుకున్నామంటే మనం ఒక్కటే చెట్టు మస్తు అవుతుంది అన్నట్లు, అంత మంచిగా అవుతాయి. ఇక్కడైతే నేనైతే ఎక్కువ వేసుకుంటలేను, తక్కువనే వేసుకుంటున్నా. ఎందుకంటే పైననే వేసుకుంటున్నా కదా నేను. ఇంకా మా ఇంటికి సరిపోను అని అన్ని నాలుగు నాలుగు చెట్లు ఐదు చెట్లు పెట్టుకొని చాలు, కొన్ని ఆకుకూరలు పెట్టుకుంటే చాలని పెట్టుకుంటున్నా. ఎందుకంటే సంతోష్ పనులు కూడా మనకి ఎక్కువనే అవుతున్నాయి, నాకు సంతోష్తో ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఎక్కువ పని పెట్టుకుంటే కూడా మళ్ళీ సంతోష్తో ఇబ్బంది అవుతుందని ఎక్కువ పని పెట్టుకుంటలేను. సంతోష్ కన్నా నాకు ఎక్కువ ఏం కాదు కదా. ఫస్ట్ ఆయన పనులన్నీ చూసుకున్నాకనే టైం మిగిలితే ఇట్లా సంతోష్ని కూర్చోబెట్టి ఆయన మంచిగా కూర్చుంటే పని చేసుకుంటా అన్నట్లు.
అప్పుడు ఎండాకాలంలోనే మనం అన్నీ నింపి పెట్టుకుంటాం కాబట్టి ఇంక ఇప్పుడు అంత పని ఏముండదు, ఖాళీ వచ్చినవి తీసుకునేదే ఉంటుంది. ఇప్పుడు ఏ ఆకుకూర ఏ కూరగాయలు వస్తే మనం తీసుకునేది మాత్రమే ఉంటుంది. ఇంకా కిచెన్ వేస్ట్ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు కుండీలు నింపుకుంటా. ఇంకా అన్నీ ఒకతోని పెడతా, కొంచెం ఎక్కువైనాక ఇక వేస్ట్ పడేయకుండా ఒక దాంట్లో నింపుకుంటా అన్నట్లు. అంతేగాని ఇంకా ఎక్కువ అయితే ఏం పెట్టుకుని ఏం లేకుండా ఇప్పుడు అన్నీ ఎండాకాలంలోనే మనం తయారు చేసి పెట్టుకుంటాం కదా. ఇక్కడ చూడండి, ఈ రెండు మాత్రము ఇట్లా అయిపోయినాయి, నేను తీసేస్తున్నా. కొంచెం మంచిగా లేదు, మస్తు ఉంది కదా మనతో పుంటి కూర కూడా. ఇంకా చూడండి ముదిరిపోయింది, ఇట్లా ముదిరికపోయినట్లు అయింది ఇట్లా ఎందుకు ఆకైతే. ఇది ఏం తీసుకోను, ఇంకా మంచిగా ఉంది మనతో కూర కూడా. ఇక్కడ కూడా అయింది కానీ కొంచెం కొంచెం అయింది. మంచి మంచిదే తీసుకుందాం, పోయింది ఉంది. చూడండి ఎంత బాగుంది. పైన కుండీలో కూడా పుండి కూర చెట్లు మంచిగా అయితే ఇట్లా ఇడిచిపెట్టినామంటే మంచిగా అవుతున్నాయి, మంచిగా తీసుకుంటున్నా. పోయినసారి అయితే బాగా పెట్టుకుని ఆనంకాయలు బీరకాయలు నిండిపోయింది ఇదంతా, కానీ ఇంకా పని ఎక్కువైపోయింది. పోయినసారి స్టార్ట్ చేసిన ఇక్కడ పని ఎక్కువైంది అన్నట్లు. ఇంకా నాకు వద్దబ్బా చేత కాదని ఇడిచిపెట్టేసిన ఈసారి. ఇంకా నా చేతనైన కాడికి పైన వేసుకుంటున్నా. చాలు, మాకు ఇంటి పూర్తి కూరగాయలు అయితే వెళ్తున్నాయి, చాలు. ఎక్కువ పెట్టుకొని ఎందుకు ఇబ్బంది పడాలి. నాన్న కూర్చున్నావా? నాని కూర్చున్నావా? కూర్చున్నా. నా కోళ్ళు ఉన్నాయి, సంతోష్ మంచిగా కూర్చున్నాడు, నాకు కనిపిస్తున్నాడు. చూడండి పుండికూర అయితే మస్తు ఉంది కానీ చాలు ఇక సరిపోతుంది. మళ్ళీ ఒకసారి తీసుకుందాం కానీ తీసుకుంటే చూడండి ఇది కూడా తీసేస్తా, ఎందుకంటే మళ్ళీ ఇది ముదురుకపోయినట్లు అయింది కదా. ఇట్లా తీసేసినామంటే మనకు మళ్ళీ చిగురు వస్తుంది అన్నట్లు మంచిగా. తల కొట్టేస్తేనే గుంపుగా వస్తుంది అన్నట్లు మనకు. ఈ తల అట్లే ఉంచేస్తే గుంపుగా కాదు, చక్కగా పోతుంది కానీ గుంపు రాదు అన్నట్లు. ఈ పుండికూర చెట్లు కంపల్సరీ మనం తల కొట్టేసేయాలి. చూడండి ఇట్లా అయింది చూడండి ఇది. ఇక్కడ చూడండి అడుగుకున్నాయి బీరకాయలు, ఆ వంకాయలు, కొన్ని కాకరకాయలు చూసిండ్రు కదా. ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి కూడా తెంపుకుంటా. కానీ ఇప్పుడు ఏం తెంపుకొని ఇంకో వీడియో చేస్తుంది, ఎందుకంటే వీడియో లాంగ్ ఎక్కువవుతుంది కదా. సరేనండి, నేనైతే పైకి పోయి ఇంకా అవన్నీ తెంపుకుంటా. వీడికే చాలు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. సంతోషానికి అయితే నేను పోతా ఇప్పుడు.